పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకొని విచ్చేస్తున్నా ఆహ్వానం పలుకుతున్నాము. జైరామ్ గారి నాయకత్వం, యా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జగ జైరామ్ అన్న నాయకత్వం సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే గుమ్మనూరు నారాయణ గారిని, గుమ్మనూరు నారాయణ స్వామి గారిని, గుమ్మనూరు శ్రీనివాసులు గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ యువ మోర్చా అధ్యక్షులు, సేవకు నిలువెత్తు నిదర్శనం మంజులా వెంకట, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి యాభై ఆరవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని జరుగుతున్న ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ తరఫున ఆ పార్టీ సీనియర్ నాయకులు
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అభిమాన నాయకుడు గుమ్మనూరు జయరాం గారికి మీ అందరి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి వారందరికీ కూడాను నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా జనసేన పార్టీ ప్రజాసేవ చేయడానికి జనసేన పార్టీ కార్యకర్తలందరం కూడా ముందుకు వస్తున్నాము. అలాగే మాతో పాటు కూడా వీర మహిళలు, మా ఆడపడుచులు ఎప్పుడు కూడా బయటికి రాలే, రాజకీయాలు అంటే తెలియదు, కానీ జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ నాయకత్వం కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వీర మహిళలందరూ కూడా.
మంజులా వెంకటేష్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మాతా కీ. గట్టిగా చెప్పాలి అందరూ. భారత్ మాతా కీ. భారత్ మాతా నినాదము ఏ ఒక్క పార్టీకి సంబంధించింది కాదు. భారత్ మాత అంటే భారతదేశంలో ఉన్న అందరు కూడా సుఖం సంతోషం కలగాలని చెప్పే నినాదమే భారత్ మాతాకి జై. కాబట్టి అందరు చెప్పాలి, రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సభాధ్యక్షులు.
ఈ గుంతకల్ నియోజకవర్గంలో పారిశుద్ధ కార్యక్రమం కార్మికులకు, పనిచేసే కార్మికులకు ఇస్తే చీరల పంపిణీ కార్యక్రమం అయితే అది మంచి కార్యక్రమం. పూలదండలు వద్దు, ఈ కార్యక్రమం బాగుంటుందని చేయించడం కూడా మరొకసారి అన్నకి ధన్యవాదాలు.
అదేవిధంగా ఆయన పుట్టినరోజు సందర్భంలో అట్టడుగు వర్గానికి చెందిన ఎన్నో ఎంతో మంది బీద కుటుంబాలు ఉన్నాయి. అలాంటి బీద కుటుంబాలకు కూడా ఒక మూడు నాలుగు రోజులు జరిగే టమోటా కావచ్చు, పచ్చిమిర్చి కావచ్చు, అన్ని విధాలుగా ఈరోజు ఆ బీద కుటుంబాలకి పంచిపెట్టే కార్యక్రమం అంటే ఇది కూడా అద్భుతమైన కార్యక్రమం అని చెప్పేసి రమణ అన్న చేయడం చాలా అద్భుతమైన అని చెప్పచ్చు. ఈరోజు మన రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ అన్న ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఎన్నో కష్టాలు అనుభవిస్తూ కష్టం వచ్చినా కూడా ఆయన తట్టుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఆశీస్సులతో, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ప్రేమ అనురాగాన్ని చూసి పవన్ అన్న కళ్యాణ్ అన్న కూడా మీలాంటి అనుభవజ్ఞులతో పార్టీలో కలిసిపోయి పనిచేస్తాం, మీతో ఉంటేనే నేను నేర్చుకునేవి రాజకీయంగా ఎన్నో ఉన్నావని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతో సహకరించి వీళ్ళిద్దరు కలియక కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన ఆయనకు బలపరిస్తే మన రాష్ట్ర అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కానీ పవన్ అన్న కానీ తీసుకున్న నిర్ణయం చాలా అద్భుతమైందని చెప్పచ్చు. ఎందుకంటే ఇరవై తొమ్మిది ఉన్న రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకంగా అభిమానం, అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమానికి కేంద్రం పెద్ద పీట వేస్తుందంటే ఈ కలయికనే అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. కాబట్టి అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబాన్ని కూడా ముప్పై రోజుల్లోనే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి అన్నదమ్ములకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ పెద్దల సహ సహకారంతో కూడా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఇప్పుడే పొద్దున ఒక కార్యక్రమంలో పోయొచ్చా, అక్కడ కూడా ఒక పార్క్ లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేస్తూ వారం క్రితమే మాట్లాడాను. ఫస్ట్ సంవత్సరంలో రెండు పార్కుల్ని డెవలప్ చేయాలని చెప్పేసి మన గుంటకల్లులో అనుకున్న మొట్టమొదటిసారిగా హౌసింగ్ బోర్డులో కూడా ఫస్ట్ ఆ పార్క్ని డెవలప్మెంట్ చేస్తానని చెప్పి ఇప్పుడే నేను చెప్పడం జరిగింది. అది కాకుండా మొన్ననే మున్సిపాలిటీ నిధులతో ముప్పై ఏడు ఉన్న వార్డుల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజ్కి మరమ్మతులు చేస్తే వర్షం వస్తే ఆ కాలువ ద్వారా నీళ్లు ప్రవహించి ముందుకు పోతావని యొక్క మంచి ఉద్దేశంతో అలాంటి పనులు చేయించి ఈరోజు చూస్తే వర్షాలు ఎంత వచ్చినా కూడా ఆ మురుగు కాలువలో పోయేదానికి అభివృద్ధి చేసినామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా. ఇది కాకోకున్నట్ల ముందు రాబోయే రోజుల్లో కసాపురం బెంచ్, ధర్మవరం గేటు, మన హనుమాన్ సర్కిల్ గేటు కూడా త్వరవతున అభివృద్ధి కార్యక్రమం చేసి ఆ రోడ్ల వెడల్పు కార్యక్రమం కాకుండా ఖచ్చితంగా ప్రజలకి మేలు జరిగే కార్యక్రమం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ప్రతి నిరుపేద కుటుంబాల్ని ఈరోజు ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలా, ప్రతి కుటుంబానికి స్థలాలు ఉండాలా, ప్రతి ఒక్కరికి గూడు ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో కూడా రాబోయే రోజుల్లోనే ఒక మంచి కార్యక్రమం పెట్టి ప్రతి నిరుపేద కుటుంబానికి ఒక స్థలాలు కూడా నిరుపేదలకి అందించాలనే కార్యక్రమం కూడా త్వరలోనే ప్రవేశపెడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఈ గుంతకల్ నియోజకవర్గానికి ఎప్పుడు అండగా ఉంటా, ఎప్పటికి మీకు కుటుంబ సభ్యుడిగా ఉంటా. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మనం పరిష్కరించుకొని ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మన ఈ కార్యక్రమాన్ని పూల రమణ అన్న ఈ అద్భుతంగా నేను అనుకున్న, మొన్న నేను షిరిడీలో ఉన్నప్పుడు రమణన్న అన్నాడు, అన్న కార్యక్రమానికి రావాలంటే ఏదోలే అన్న చిన్న కార్యక్రమం చేసుకోవచ్చు చేయండి అని అన్నాను. కానీ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి అన్ని విధాలుగా పూల రమణన్న గారు కూడా సహకరించి ఈ నిరుపేద కుటుంబాల్ని ఎంతో మంది పారిశుద్ధ కార్మికులు కార్మికులకు మన అందరి చేతుల మీదుగా చీరలు పండు పంపిణీ కార్యక్రమం చేయించడం ఇది అద్భుతమైందనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. ఇలాంటి సోషల్ కార్యక్రమాలు ఎన్నో చేయాలని పవన్ అన్న ఎప్పుడు రమణానికి అండగా ఉండాలని, రమణానికి నేను అండగా ఉంటానని
ఇమీడియట్ నాయకులు మీరు ఉండాలి సార్.
ఉంటానని మనందరూ ఒకే కుటుంబ సభ్యులమే, అందరూ సమానమే, అందరూ ఒకటే. అన్ని విధాలుగా అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని రాజకీయాలు అందరూ కూడా సమానత్వం తీసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి రావడం నేను అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి పవన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
Thank you నా, thank you very much, thank you so much. అమ్మా, ఈ కార్యక్రమాన్ని పద్ధతిగా
మన member of legislative assembly Gummanuru Jayaram గారు. Ready, start music. ఆ మ్యూజిక్ అలా కంటిన్యూ, కమాన్. ఇక్కడ అందరూ రెడీ, స్టార్ట్ మ్యూజిక్.
వస్తే అందరూ ఇబ్బంది పడతాం. దయచేసి ఎవరు లేకండి, ఎక్కడ అక్కడ కూర్చోండి.
ఇక్కడ పంపిణీ ఇంకా అయిపోలేదు. మాకు వాళ్లకు వీళ్ళకని కాదు, ఇచ్చేది మహిళలకు. మేము రావాలి మేము రావాలని కాదు, టోకెన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తారు. యా, దయచేసి పక్కకు జరగాలి. మన ప్రియతమ నాయకులు గుమ్మనూరు జయరాం గారు కూరగాయల పంపిణీ కార్యక్రమానికి అది అసాధ్యం, సాధ్యపడదు. వంద మందికి యాభై మందికి ఇలా ఇవ్వాలంటే ఆయనకు కుదరదు. అక్కడ సౌండ్ సిస్టమ్ దగ్గర దాని మీద పడుతున్నారు సార్. హలో, ఆ సౌండ్ సిస్టమ్ మీద పడుతున్నారు, వైర్లు ఉన్నాయి అక్కడ, సౌండ్ సిస్టమ్ ఉంది అక్కడ, మీకే షాక్ కొడుతుంది. Ready, start start music.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.